బేతంచర్ల పట్టణంలో దళిత సంఘాల నాయకుల ఆధ్వర్యంలో భారతదేశ మాజీ ఉప ప్రధాని బాబు జగ్జీవన్ రామ్ జయంతిని నిర్వహించారు. ముందుగా దళిత సంఘ నాయకులు మేకల నాగరాజు, రూబేను, రాజయ్య తదితర నేతలు కలిసి శనివారం బాబు జగ్జీవన్ రామ్ 117వ జయంతి సందర్భంగా డోన్ రహదారిలో ఉన్న ఆయన విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. బాబు జగ్జీవన్ రామ్ చిన్న వయసులోనే కుల వివక్షను ఎదుర్కొని పోరాటాలు చేశారని, స్వాతంత్ర ఉద్యమంలో, స్వాతంత్రం వచ్చాక ఆధునిక భారతదేశ నిర్మాణంలోనూ స్ఫూర్తివంతమైన సేవలను జగ్జీవన్ అందించారని అన్నారు. అణగారిన వర్గాల కోసం ఆయన చేసిన పోరాటాలను గుర్తు చేశారు. దేశంలో అత్యధిక కాలం అనగా 30 సంవత్సరాల పాటు కేంద్ర మంత్రిగా పనిచేసిన రికార్డు సాధించారని, దేశంలో ఉప ప్రధానిగా పనిచేసి దేశానికి మెరుగైన సేవలు అందించారని దళిత నేతలు తెలిపారు.
జగ్జీవన్ రామ్ 117వ జయంతి సందర్భంగా ఆయన చేసిన, భారతదేశానికి ఆయన చేసిన మేలులు, ఆయన చేసిన త్యాగాల గురించి కూడా మేము చెప్పదలుచుకున్నాం. ఆయన ఫస్ట్ చిన్ననాటి నుంచి, చిన్నతనంలోనే తండ్రి చనిపోయినాడు, తల్లి పెంచింది. చిన్ననాటి ఆ స్కూల్లో చేర్పించినప్పుడు స్కూల్లో ఒకటి మామూలుగా ఆ స్కూల్లో ముస్లిం పాని, హిందూ పాని అని రెండు కుండలు ఉన్నాయి. హిందూ పానీలో ఈయన తాగనీకి పోయినాడు మంచినీళ్ళు. ఆ స్కూల్లో చిన్నప్పుడు 13, 14 ఏళ్ళ వయసులో తాగనీకి పోతే అక్కడున్న హిందువులు, నువ్వు దళిత వర్గానికి చెందిన వానివి, నువ్వు ఈ పాని సేవించకూడదని చెప్పేసి దోసిట్లో నీళ్లు పోయడం జరిగింది. అది అప్పటి నుంచి కూడా ప్రజాసేవలైన ఆ దళిత వర్గానికి చెందిన సమాజ సేవ ఏంది, సమాజం అంటే ఏందని అప్పుడు నిర్ణయించుకొని ఆ ముస్లిం పాని, హిందూ పాని రెండు కుండలు కాక మళ్ళీ మరుసటి రోజు హెడ్ మాస్టర్ దగ్గరికి పోయి ఇది ఆ స్కూల్ టీచర్ దగ్గరికి పోతే దళిత పాని అని కూడా ఒక కుండ పెట్టినారు. ఆ దళిత పానిని ఈయన వరుసగా 4-5 రోజులు, వారం రోజులు పలగొట్టినాడు అనమాట. దళిత పాని ఏంది ఇది, ముస్లిం పాని, హిందూ పాని ఏంది, మళ్ళీ దళిత పాని ఏంది ఏంది ఇది అని రాత్రిపూట పోయి పలగొట్టడం జరిగింది. 14 ఏళ్ళ వయసులోనే పలగొట్టడం జరిగితే అది ఎవరు పలగొడుతున్నారని ఆ స్కూల్ టీచర్స్ చూసి ఇది సామాన్యంగా ఇది ఉద్యమం చిన్నది కాదు, ఇది ఎక్కువ పోతుందని చెప్పేసి ఓన్లీ రెండు కుండలే హిందూ పానే పెట్టడం జరిగింది. అటువంటి నాయకుడు ఈయన భారతదేశంలోనే ఒక రత్నం లాంటి వాడు. భారత రక్షణ శాఖ మంత్రిగా చేసినాడు, ఉప ప్రధానమంత్రిగా చేసినాడు. అంటే దాదాపు పార్లమెంటులో ఓటమి లేని నాయకుడు, 30 ఏళ్ళు పార్లమెంటు సభ్యునిగా చేసినాడు. కేంద్ర మంత్రులుగా జవహర్లాల్ నెహ్రూ ఆ టైంలో దండిగా చేసినాడు. అయితే కింద పడిన సామాజిక వర్గానికి ఎన్నో మేలులు చేసినాడు. ఇంకోటి చెప్పాలంటే అంబేద్కర్తో సమానుడు ఈయన, అంబేద్కర్తో సమానుడు. అది తెలుసుకోవాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. అయితే ఈ జగజ్జీవన్ రామ్ జయంతి సందర్భంగా నేను ఒకటే చెప్తున్నా, దళితులల్లా దళితులు, ముస్లిం, మైనార్టీ, బీసీ వీళ్ళైతే ఎవరైతే భారత రాజ్యాంగంలో పొందుపరిచినారు కాబట్టి ఈయనను మరవలేని సేవలు ఉన్నాయి. ప్రతి ఒక్కరూ కమిట్మెంట్, ఐక్యతతో ఈయన అడుగుజాడల్లో నడవాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కృతజ్ఞతలు తెలుపుతూ వేడుకుంటున్నాను.
అనంతరం తెలుగుదేశం పార్టీ పట్టణ సమన్వయకర్త ఉన్నం చంద్రశేఖర్, పట్టణ ప్రధాన కార్యదర్శి శిక్షావళి చౌదరి బాబు జగ్జీవన్ రామ్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ప్రతి ఒక్కరూ బాబు జగ్జీవన్ రామ్ ఆశయ సాధన కోసం కృషి చేయాలని, ఆయన చూపిన మార్గంలో ప్రతి ఒక్కరూ నడుస్తూ కులమతాలకు అతీతంగా అందరూ కలిసికట్టుగా ముందుకు సాగాలని సమన్వయకర్త ఉన్నం చంద్రశేఖర్, పట్టణ ప్రధాన కార్యదర్శి శిక్షావళి చౌదరి తెలిపారు. ఈ కార్యక్రమంలో నాయకులు మేకల నాగరాజు, రూబేను, రవీంద్ర నాయక్, నంద్యాల మధు, కౌన్సిలర్ రాంగోపాల్, దళిత సంఘ నాయకులు బొల్లి మద్దిరెడ్డి, రామ్ సుబ్బయ్య, ఐజయ్య, శ్రీనివాసరావు, వెంకటస్వామి, ఎంబాయ్ శివ, జార్జి, జన సైనికులు మధు, శ్రీకంఠి మధు తదితరులు నాయకులు పాల్గొన్నారు.